హాయ్ ఫ్రెండ్స్, టుడే మూడవ రోజు wealth magnetic E F T and N F T tapping. ఉదయం లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశం ఎంచుకొని ప్రశాంతంగా కూర్చోండి. ఫోకస్ చేయండి. మన శరీరం, మనసు, ఆత్మ మనీ అట్రాక్టింగ్ ఫ్రీక్వెన్సీని సక్రమంగా చేయటానికి ఫోకస్ చేయండి. కళ్ళు మూసుకొని మూడు సార్లు దీర్ఘ శ్వాస తీసుకొని వదలండి. హృదయంపై చేయి పెట్టి ఇలా చెప్పండి. సమృద్ధి శక్తి మన లోపల నుండి ఆహ్వానించడం. ప్రియమైన లక్ష్మీదేవి, నీ స్వర్ణ ధన ప్రవాహం నా వైపు ఆకర్షితమవుతుంది. నేను నీ ఆశీర్వాదానికి ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉంటాను. ప్రతి పాయింట్ దగ్గర రెండు మూడు సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి. ఇమేజ్లో చూపిస్తున్న పాయింట్ని బట్టి ట్యాపింగ్ చేయండి. నా లోపల ఉన్న ధనంపై ఉన్న భయాన్ని నేను విడుదల చేస్తున్నాను. నా లోపల ఉన్న ధనం పైన ఉన్న భయాన్ని నేను విడుదల చేస్తున్నాను. నా లోపల ఉన్న ధనం పైన ఉన్న భయాన్ని నేను విడుదల చేస్తున్నాను. ఇప్పుడు కళ్ళ పైన రెండు నొసల మధ్యలో నా చుట్టూ ధనం తిరుగుతుంది, నా చుట్టూ ధనం తిరుగుతుంది, నా చుట్టూ ధనం తిరుగుతుంది అని కళ్ళ మధ్యన ట్యాపింగ్ చేయండి. కంటి పక్కన నేను ధనానికి ఆకర్షణ కేంద్రాన్ని, నేను ధనానికి ఆకర్షణ కేంద్రం, నేను ధనానికి ఆకర్షణ కేంద్రం. కంటి కింద నా ఆలోచనలు ధనాన్ని పిలుస్తున్నాయి, నా ఆలోచనలు ధనాన్ని పిలుస్తున్నాయి, నా ఆలోచనలు ధనాన్ని పిలుస్తున్నాయి. కంటి కింద ట్యాపింగ్ చేస్తూ చెప్పండి. ఇప్పుడు ముక్కు కింద నేను సంపద తరంగాలతో కలిసిపోతున్నాను, నేను సంపద తరంగాలతో కలిసిపోతున్నాను, నేను సంపద తరంగాలతో కలిసిపోతున్నాను. ఇప్పుడు గడ్డం కింద నా శరీరము, నా ఆత్మ ధనశక్తితో ప్రకాశిస్తుంది, నా శరీరము, నా ఆత్మ ధనశక్తితో ప్రకాశిస్తుంది, నా శరీరము, నా ఆత్మ ధనశక్తితో ప్రకాశిస్తుంది. ఇప్పుడు కాలర్ బోను. ప్రతి ఊపిరిలో ధనకాంతి నన్ను నింపుతుంది, ప్రతి ఊపిరిలో ధనకాంతి నన్ను నింపుతుంది, ప్రతి ఊపిరిలో ధనకాంతి నన్ను నింపుతుంది అని ట్యాపింగ్ చేయండి.
ఇప్పుడు బాహ్య కింద నాకు ధనం రావటం సహజం, నాకు ధనం రావటం సహజం, నాకు ధనం రావటం సహజం ట్యాపింగ్ చేయండి. ఇప్పుడు తలపైన లక్ష్మీ కరుణ నా పైన వర్షంలా కురుస్తుంది, లక్ష్మీ కరుణ నా పైన వర్షంలా కురుస్తుంది, లక్ష్మీ కరుణ నా పైన వర్షంలా కురుస్తుంది. N F T frequency activation visualization. కళ్ళను మూసుకొని మీ చుట్టూ గోల్డెన్ స్పిరిచువల్ లైట్ తిరుగుతూ మీకు మ్యాగ్నెటిక్ ఆరాలా ఏర్పడుతున్నట్టు చూడండి. నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుంది అని భావిస్తూ ధ్యానంలో కూర్చోండి. మీ చుట్టూ మిలియన్ల గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ వెలిగిపోతుంది. నేను స్వర్ణ ధన తరంగాల్లో తేలుతున్నాను అని భావం చెయ్యండి. స్విచ్ వర్డ్ మంత్రంలాగా మూడు సార్లు లేదా తొమ్మిది సార్లు జపించండి. Count golden sunrise reach divine money flow. Count golden sunrise reach divine money flow. Count golden sunrise reach divine money flow. రెండు చేతులను గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి. ధన్యవాదాలు లక్ష్మీదేవి, నా వైపు నిరంతరం ధన ప్రవహిస్తుంది. నా జీవితం ఇప్పుడు స్వర్ణ సమృద్ధితో ప్రకాశిస్తుంది. Thank you. మూడు దీర్ఘ శ్వాసలు తీసుకొని ప్రశాంతంగా కళ్ళు తెరవండి. మీ రెండు చేతులు చూస్తూ thank you universe, thank you money. మీరు మనీ ఫ్రీక్వెన్సీలో ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.